అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ద్రౌపది చెబుతుంది, ఎంత సుసూక్ష్మ విషయములను కూడా ఎంత నిశితముగా ఆమె పరిశీలించిందో, ఎంత జాగ్రత్తగా ఎంత మెలకువతోటి ఆమె మెలగుతూ ఉంటుందో మనకు అర్థమవుతుంది. దీనివల్ల నష్టం ఏమిటిట అంటే, ఇవాళ రేపొద్దున చేద్దాం అనుకున్నది ఈ లోపల ఇతడు మనస్సు మార్చుకోవచ్చు. ఒకడికి ఉపకారం చేద్దాం అనుకున్నాడు, వేరే ఏదో కారణం వల్ల ఇతడు చెయ్యకపోవచ్చు. ఈ లోపల ఇతడు చేద్దాం అనుకున్నాడు అన్న సంగతి అతడికి తెలిసి ఇతడు చేయడం మానేశాడు అనుకో, మళ్ళీ చేద్దాం అనుకున్నాడు కానీ బుద్ధి మారిపోయింది, వీడిది చంచల బుద్ధి అనే అభిప్రాయం అవతల వాడికి కలగవచ్చు. అలాగే అపకారం విషయం ఏదైనా పొక్కితే దానికి ప్రతిఘాత వాడు చేయొచ్చును, ఇది కొనసాగకుండా చేయవచ్చు. ఇలా చేద్దాం అనుకున్నాను అంటే దానికి వ్యతిరేకంగా వాడు వ్యూహం పన్నుకు రావచ్చు. అలాగే అసలు ఇన్నింటికంటే అతి ముఖ్యమైనది ఏమిటంటే, దీని నోట్లో నువ్వు గింజ నాందు, దీంతో మనం ఏ మాట అయినా చెప్పాము అంటే ఇది మనకంటే ముందర ఇది బయట పెట్టేసేస్తుంది అని అంటే, ఇక వీళ్ళిద్దరి మధ్య మాట్లాడుకోవడానికి ఇంకేముంటాయి? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తగ్గిపోతూ ఉంటే ఇతరుల గురించిన మాట మాట్లాడడానికి వీల్లేదు, రహస్య విషయం చెప్పడానికి వీల్లేదు, ఏమంటే దీనికి ఏం మనసుకి కష్టం వస్తుందో. ఇలా అయ్యేటప్పటికి మొత్తం రోజులో భార్యతోటి భర్త, భర్తతోటి భార్య మాట్లాడుకునేటటువంటి మాటలు తగ్గిపోతాయి, ఇక విషయములు తగ్గిపోతాయి. తగ్గిపోయేటప్పటికి ఇంకా వారు తూర్పు చూస్తూ ఉంటే వీరు పడమర చూస్తూ కూర్చోవలసినటువంటి అవసరం వస్తుంది. ప్రీతి కలిగేటటువంటిది, ప్రీతి అనేది ఒకరి మీద ఒకరికి ఉన్నది అనడం దేనివల్ల తెలుస్తుంది? ఆడేటటువంటి మాట వల్ల, ఎలాంటి విషయములు మాట్లాడుతున్నారు అనే దానిని బట్టి, ఎలా మాట్లాడుకుంటున్నారు అనే దానిని బట్టి ప్రధానముగా తెలుస్తుంది. అసలు మాట్లాడుకోవడమే లేకుండా పోయేటప్పటికి ఎడమొహం పెడమొహం అని చెప్పిన మన తెలుగులోకి రానే వచ్చింది, అలా తయారు. అంచేతను నీతో చెప్పినది అది రహస్యమైన మామూలు విషయమైనా నువ్వు మాత్రం నీ నోటితోటి ఇంకెవరికి చెప్పకు, అతడు చెప్పుకుని వెళ్ళవలసిందే తప్ప విడిచి అని ఒకటి. తరువాత ఉన్న జనములో ద్వేష్యులు కొందరు ఉండొచ్చును, ఉపేక్ష్యులు కొందరు ఉండొచ్చును, ఉదాసీనులు కొందరు ఉండొచ్చును. భర్త ఎవరితోటి ఎలా ప్రవర్తిస్తున్నాడో తదనుగుణంగానే ప్రవర్తించాలి, బంధువుల్లోనైనా స్నేహితుల్లోనైనా. అతడు ద్వేషించే వాళ్ళకి మనం అధిక మర్యాద చేయకూడదు, అతడు మర్యాద చేసే వాళ్ళని మనం ద్వేషించనుకూడదు. అప్పుడే అతడు ఉదాసీనంగా ఉండే వాళ్ళ పట్ల మనము ఉదాసీనంగానే ప్రవర్తించాలి. ఇది భార్య నేర్చుకోవలసిన మరొకటి లక్షణం అని ఇంకొక ప్రవర్తనకు సంబంధించిన మరొకటి చెప్పింది. నీ కుమారులే, రుక్మిణి కుమారుడు ఉంటాడు, జాంబవతి కుమారుడు ఉంటారు, ఇలాగా సపత్నుల కుమారులు ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్లతోటి కూడా కుమారులే అయినప్పటికీ కూడా మూడో మనిషి లేకుండా వాళ్ళతోటి రహస్యములు మాట్లాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ తగదు. ఇది ఒకటి అతి ముఖ్యమైనది. ఎందుకనంటే మనస్సు పొరలు ఎవళ్ళవి ఏ సమయంలో ఎలా ఉంటాయో మనం చెప్పడానికి వీలు లేదు. అందుచేతన అంత జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఇలా గనక ప్రవర్తిస్తే అమ్మా యశస్సు కలుగుతుంది, సౌభాగ్యము కలుగుతుంది, మనస్సునకు సుఖముగానూ ఉంటుంది, సంసారం కలకల్లాడుతూ ఉంటుంది, భర్త చెప్పిన మాట వింటాడు, పరమసుఖంగా ఉంటుంది. ఎందుకంటే వేరే ఉపాయం ఏమీ లేదు అని ద్రౌపది సామాన్య విషయములను కూడా చెప్పింది. చెప్పేటప్పటికి సత్యభామకి ఒక్కసారి గడగడ గడగడలాడిపోయింది. ద్రౌపది వ్యక్తిత్వం ఇన్నాళ్ళ నుంచి చూస్తూ ఉంటే ఏమిటో అనుకున్నాను, ఇటువంటిదా, నిజంగా నీ దగ్గర తిరగకపోయి అన్నాను అని కొంతసేపు అయిన తర్వాత నాకు బాధ వేసింది. కానీ నేను అనినందువల్ల ఎంత మేలు కలిగిందో నాకు తెలుస్తోంది, లేకపోతే ఈ మాటలు నాకు చెప్పేదానవు కావు కదా అని చెప్పి సత్యభామ ఎంతగానో మెచ్చుకుంది.
ఇక్కడికి వీళ్ళ సంభాషణ పూర్తి అయ్యేటప్పటికి ఇక పెడదామని వాళ్ళు బయలుదేరారు. ఎవళ్ళ దారిని వాళ్ళు శ్రీకృష్ణుని సాగనంపారు. సరే, మహర్షి కూడా సెలవు తీసుకున్నారు. ఎవళ్ళ దారిని వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తరువాత ఇహ ఒకనాడేమి జరిగింది అంటే, మనకు ఇష్టలైనటువంటి వారు, మనం గౌరవించదగినటువంటి వారు, మనకు ముఖ్యులైనటువంటి వాళ్ళు రాకపోతే బాధపడతాం, వస్తే సంతోషిస్తాం. ఒక్కొక్కప్పుడు మనకి అతి ముఖ్యులైనటువంటి వాళ్ళు, ఉపకారం చేద్దాం అనుకునేటటువంటి వాళ్ళు చాలా సదుద్దేశంతో అనేటటువంటి మాటలు, చాలా సదుద్దేశంతో చేసేటటువంటి చేతలు మనకి లేనిపోని సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటాయి. పాండవులను చూద్దాము అని చెప్పి తతః కదాచిత్ కుశల కథాసు విప్రోభ్యగచ్చద్భువి కౌరవేయాన్ సతైః సమేత్యాధ యదృచ్ఛయైవ వైచిత్ర్య వీర్యం నృపమభ్యగచ్చతు. ఒకనొక మంచి సంభాషణ నిపుణుడు, చక్కటి హృదయము కలిగిన వాడు, అన్ని విధాల పండితుడు, ఒక బ్రాహ్మణోత్తముడు పాండవుల దగ్గరకు వచ్చాడు. వీరు మర్యాదలు చేశారు, పూజించారు, అన్నీ చేశారు. ఇక్కడి నుంచి మళ్ళీ హస్తినాపురం వెళ్ళేట. ఏమండి ఏమిటి విశేషాలు అని ధృతరాష్ట్ర మహారాజులు అడిగారు. ఎక్కడి నుంచి వస్తున్నారు అన్నాడు. ద్వైతవనం నుంచి వస్తున్నాను అన్నాడు. మా వాళ్ళు కులాసాగా ఉన్నారా అన్నాడు. కులాసా ఏమిటండి, పాపం ధర్మరాజు గారు ఎలా ఉండేవాడు, ఐరావతంలా ఉండేవాడు, ఇలా అయిపోయాడు. ఎప్పుడూ ఉపవాసాలు వ్రతాలు ఇవేనయ్యే. భీముడు చూస్తే ఎలా ఉండేవాడు, ఆ భీముడు కూడా చిక్కి శల్యం అయిపోయాడు. ఆ రూపం అయిపోయిందో ఆ బలం అయిపోయిందో అని ఇలాగ వీళ్ల మీద వీళ్ళని చూచేటప్పటికి తనకి ఎలాంటి జాలి కలిగిందో ఈ మాటలు చెప్పాడు. ఇందులో తప్పే ఉంది నిజానికి. అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారు అంటే ఉన్న విషయం చెప్పాడు. తతః కథాస్తస్య నిశమ్య రాజా విచిత్ర వీర్య కృపయాభిఘాత అభితప్తః. నిజానికి ఇది వింటే ధృతరాష్ట్రుని యొక్క మనస్సుని బట్టి అతనికి సంతోషం కలగాలి. ఆ అయింది, మా బాగా అయింది వాళ్ళకి అని అనిపించాలి. కానీ ధృతరాష్ట్రుడికి విచారం పట్టుకుంది. ఎందువల్ల? అమెరికా వాడు ఎవరిని ఆకలితోటి ఉండనివ్వట. ఇంటికి మనీ ఆర్డర్ వెళ్ళిపోతూ ఉంటుందట. నిజమెంతో అబద్ధం ఎంతో తెలియదు. నిరుద్యోగి ఉన్నాడు అంటే. ఎందువల్లంటే వాడికి తిండే దొరకనటువంటి పరిస్థితుల్లో విద్యావంతుడైన వాడు బాధపడుతూ ఉంటే వాడు సామ్రాజ్యానికి ముప్పు. వాడు ఏ విప్లవాలు తీసుకొస్తాడో, ఇలాంటి వాళ్ళు 10 మంది కలిశారు అంటే దేశానికి ఏం అరిష్టం తీసుకొస్తారో, అంచేత వాడు అలా ఉండడానికి వీలు లేదు. జీవకారుణ్యం అనేది అలాగ అట్టే పెట్టి అసలు అలాగ వాళ్ళని అట్టే పెట్టడానికి వీలు లేదు. అందులో తెలివైనటువంటి వాడు, సమర్థుడైనటువంటి వాడు తిండి గడవనటువంటి పరిస్థితుల్లో వాడిని వదిలేయకూడదు. వాడికి ఏదో ఉద్యోగం చూపించి వాడిని ఏదో బతికేటట్టుగా చేయాలి, లేకపోతే మనమైనా వాడికి పంపించేసేయాలి.
పాండవులు ఇంత బాధపడుతున్నారు అన్నప్పటికీ ధృతరాష్ట్రుడు బెంగ పట్టుకుని పైకే శోకించడం ప్రారంభించాడు. వాళ్ళు ఎంత సమర్థులు, ఎంత గొప్పవాళ్ళు, ఎటువంటి కీర్తిమంతులు, వాళ్ళని కాస్త సభకి తీసుకుని వచ్చి జోదమాడించాం, ఓడించాం, వాళ్ళ భార్యనేమో అవమానపరిచాము, అడవికి పంపించాము, వాళ్ళు తిండి కూడా గడవక, ఒంట్లో పుష్టి కూడా లేక, కప్పుకోవడానికి సరైన వస్త్రాలు లేక మనుషులు చిక్కిపోయి నానాయాతనలో పడిపోతున్నారు రా, ఇంకేం కొడుకులు రా, మీరు నాశనం అయిపోయారు అన్నట్టు ధృతరాష్ట్రుడు. అది అక్కడ వచ్చింది. ఇంత బాధపడుతూ ఉన్నటువంటి వాడు ఒక అడవి ఈగ భీముడిని కుట్టింది అంటే, ఓరి దుర్మార్గుడా, నీ మూలాన్ని కదరా ఈ ఈగలు నన్ను కుడుతూ ఉంటే నేను పడవలసి వచ్చింది ఇక్కడ, నీ బుర్ర ఎప్పుడు వదలగడతాను అని చెప్పిన వీడికి దుర్యోధనుడు జ్ఞాపకం వస్తాడు. అది వచ్చినటువంటి బాధ. ఇక్కడ జరిగినటువంటిది అడవిలో ఇది జరిగింది. వాళ్ళు ఉడికిపోతూ ఉంటారు తప్పవిడిచి, ప్రతి కష్టం కలిగినప్పుడు నా కుమారుల్ని ఎలా చంపాలా అన్నది ఆలోచిస్తూ ఉంటారు తప్పవిడిచి, వాళ్ళు సుఖంగా ఎందుకుంటారు, వీళ్ళని గురించి మంచిగా వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు, అయిపోయింది కౌరవుల పని అని ఏడుస్తారు. ధ్రువం ప్రవాస్యతి అసమీరితోపి ధ్రువం ప్రజాస్యతి ఉత గర్భిణీజ ధ్రువంతి నాదౌ రజనీ ప్రణాశ తథా క్షపాదౌ చ దిన ప్రణాశ. ధ్రువం ప్రవాస్యత్య అసమీరితోపి, వాయువుని ప్రత్యేకించి ఎవరూ తరమకపోయినప్పటికీ కూడా వీస్తూనే ఉంటాడు. అదే విధముగా కడుపుతో ఉన్నమ్మ కనకమానదు అని తెలుగులో సామెత ఉంది. సరిగ్గా ఆ మాటే అన్నాడు ధృతరాష్ట్ర మహారాజు గారు. ధ్రువం ప్రజాస్యత్యుత గర్భిణీయ, గర్భవతి అయినటువంటి ఆమె కుమారును కుమార్తెను కనకమానదు. అదే విధముగా తెల్లవారుతుంది అంటే రాత్రి పోయింది అని అర్థం. అలాగే రాత్రి ప్రారంభం అవుతుంది అంటే పగలైపోయింది అని అర్థం. 13 సంవత్సరములు అయిపోయాయి అంటే కౌరవులు నాశనం అయిపోయారు అని అర్థం. వీళ్ళని ఇన్నాళ్ళు ఇంత బాధపడుతూ పాండవులు అక్కడ ఉన్నారు అంటే సమయం వచ్చిన తర్వాత వీళ్ళ పని అయిపోతుంది. ఉట్టి అర్జునుడు, ఇన్ని దివ్యాస్త్రములు లేనటువంటి అర్జునుడే దిగ్విజయ యాత్ర చేశాడు, ఈశ్వరుని సంతోషపెట్టాడు, యుద్ధం చేసి ఖాండవవనాన్ని తగులబెట్టాడు. అలాంటి వాడు పాశుపతాస్త్రం పొందాడా? 5 సంవత్సరములు స్వర్గములో ఉండి సకల దేవతలు ఇచ్చినటువంటి దివ్యాస్త్రములను అన్నింటినీ కూడా సాధించాడా? ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా భూమి మీదకి వచ్చాడో లేదో ఘనకార్యములు అప్పుడే చేశాడా? మార్కండేయ మహర్షి ప్రళయము సృష్టి చూసినటువంటి మార్కండేయ మహర్షి వంటి వాళ్ళు వచ్చేమో పాండవులను మీరు ధర్మాత్ములు, మీకు పునః రాజ్యం లభిస్తుంది అని ఈ విధంగా మీ శత్రువులు నశిస్తారు అని ఆశీర్వదిస్తున్నారా?
చరాచర సృష్టికర్త, రక్షకుడు, నాశకుడు అని మహర్షులందరూ ప్రశంసిస్తూ ఉండే శ్రీకృష్ణుడేమో నిమిషానికోసారి ద్వారక నుంచి వచ్చి పాండవులకేమో నేనున్నాను, మీరేం బెంగ పెట్టుకోకండి అని అభయం ఇచ్చి బయలుదేరి పెడుతున్నాడా? వీళ్ళ బిడ్డలకందరికీనేమో అక్కడ యుద్ధంలోనేమో శిక్షణ ఇస్తున్నాడా? తన బిడ్డలతోటి తన కొడుకును ప్రత్యేకించి ఉపపాండవులకి అభిమన్యునికి శిక్షణ ఇవ్వడం కోసం ప్రద్యుమ్నుని నియమించాడా? ఏమవుతుంది, వీళ్ళేమో ఇంత బాధలు పడుతున్నారా అని ఇలాగ దుఃఖపడుతూ ఉంటే ఇది ఎవరు విన్నారండి? శకుని కర్ణుడు విన్నారట. ధృతరాష్ట్ర మహారాజు గారు ఇలా దుఃఖపడ్డారు. ఇది విన్నాడప్పటికి దుర్యోధనుడికి కూడా కలవరంగానే ఉంది. గబ గబా పరిగెత్తుకుని శకుని కర్ణుడును దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.